ఆ వినాయక భక్తులకు తెలియనిది ఏమనగా, ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం ఎట్లా పెట్టుకున్నామో ఈ సంవత్సరం కూడా అట్లనే గణపతి పెట్టుకున్నాం. మనం చల్లగా ఉండాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి గణపతి పెట్టుకున్నాం కాబట్టి నిత్యం ఉపవాసం ఉండి 9 రోజులు కానీ 11 రోజులు కానీ ఒక పొద్దు పట్టి పూజలు చేస్తాం. కాబట్టి ఎవరు కూడా శోభయాత్ర నాడు కళ్ళు తాగకుండా, కౌసు తినకుండా ఒక పొద్దుతోనే శోభయాత్ర వేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి చేసిన పూజలకు ఫలితంగా ఉండాలంటే మనం ఒక్క పొద్దుతోనే శోభయాత్ర వేయాలని చెప్పి కోరుతున్నాములో. అంతేకాకుండా ఎవరైనా కానీ మద్యం తాగి బండ్ల మీద బాగా స్పీడ్గా పోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గణపతులు అంపేటప్పుడు పెద్ద పెద్ద గణపతులు ఉన్నాయి కాబట్టి నీళ్ళల్లో కానీ, చెరువులలో కానీ, కుంటలల్లో కానీ అంపేటప్పుడు జర జాగ్రత్తగా అంపూరి. ఎందుకంటే అవి ఇట్లా కింద పెద్ద హోల్ ఉంటుంది కాబట్టి ఆ హోళ్ళకు వాటర్ పోయి మనుషుల్ని వీల్చుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఎవరి ప్రాణాలు వాళ్ళే కాపాడుకోవాలని చెప్పి కోరుతున్నాములో.